అందరి దృష్టిలో అది ఒక పాత, వదిలివేసిన భవనం మాత్రమే. కాని గోపీకి అది భయంకరమైన జ్ఞాపకాలతో నిండి ఉంది. ఒక రాత్రి సాహసంగా అక్కడికి వెళ్ళాడు. చీకటిలో ఏదో చలికట్టిన శబ్దం వినిపించింది. ఎవరున్నావు అని అడిగాడు. స్పందన లేదు. గుండెల్లో గుబులు పుట్టినా ముందుకు అడుగేశాడు. ఒక గదిని తెరిచాడు. లోపల నీలి కాంతి వెలిగింది. గోపీ దగ్గరకు వెళ్లి చూశాడు. పాత పుస్తకం పడి ఉంది. పుస్తకాన్ని తాకగానే అతని శరీరం జడుసుకుంది. ఒక్కసారిగా గోడల మీద రక్తపు దారాలు కనబడసాగాయి. పుస్తకం ఒక్కసారిగా తెరుచుకుంది. లోపల నుంచి విపరీతమైన చీకటి వెలువడింది. గోపీ గుండె ఆగినంత పని అయ్యింది. ఒక దుష్ట ఆత్మ నీలి కళ్లతో అతనిని చూడగా, ఎందుకు వచ్చావు అని ప్రశ్నించింది. గోపీ పరుగెత్తే ప్రయత్నం చేశాడు. కాని అతని కాళ్లు కదల్లేదు. ఆత్మ చిరునవ్వుతో అతని దగ్గరకు వచ్చి, ఇప్పుడది నీ తప్పు. నువ్వు కూడా నా మాదిరిగానే దుష్టుడివై ఇక్కడే ఉండిపోతావు అంటూ భయంకరంగా అరుస్తూ అతని కాళ్లను పట్టుకుంది. తర్వాత గోపి ఏమయ్యాడో ఎవరికీ తెలియదు. కాని ఆ భవనానికి వెళ్ళినవారు ఆత్మకి బలి అయి తిరిగి రావడం ఎప్పుడూ చూడలేదు.